మనం ప్రస్తుతం చైనాలోని క్యాంటన్ ఫేర్ ఎగ్జిబిషన్లో మనం గ్లాస్ సెగ్మెంట్లో ఉన్నాం. ఇక్కడ గ్లాస్ వెరైటీస్ చాలా ఉన్నాయి. నిన్న మొన్న వేరే వేరే చూపించాను కదా, ఇవాళ గ్లాస్ సెగ్మెంట్లో ముఖ్యంగా కిచెన్ వేర్లో కానీ ఇంట్లో కానీ వాడుకోవటానికి, అలాగే డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఎలా వాడుకోవచ్చు, ఏంటి ఎన్ని రకాలు ఉన్నాయి అనేది ఈ సెగ్మెంట్లో చూస్తాను. చాలా చౌకగా ఉంటాయి. కాకపోతే మీరు ఒకటే ఒకటి అబ్జర్వ్ చేయాలి, అది రిటైల్ ప్రైస్ కాదు, అది హోల్సేల్, అది పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్లకి సప్లై చేసేటువంటిది. సో that మీరు ఇక్కడ లెక్కనే మనకి ఇండియాలో దొరుకుతుంది అని అనుకోవద్దు. అది ఒక 4-5 టైమ్స్ ఎక్స్ట్రా అవుతుంది అన్నమాట. సపోజ్ ఇక్కడ అది 500 రూపాయలు ఉందనుకోండి, ఇండియాలో 3000, 3500 ఉంటుంది. ఆ క్వాలిటీ అయితే ఉండదు, అదొకటి చూసుకోవాలి మనం. కాకపోతే మన ఇండియాలో రేటు ఎకానమీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు కాబట్టి మనకు ప్రీమియం క్వాలిటీ దొరికేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ డబ్బులు చెల్లించినా ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది అనేది గ్యారంటీ లేదు. ఎక్కువ ప్రైస్కి తక్కువ క్వాలిటీతో మనం కొనుక్కుంటున్నాం. సో మనం కూడా మంచి క్వాలిటీ కొనుక్కోవాలి అనుకుంటే మనకి అవి తీసుకొచ్చేస్తారు. కాకపోతే ఏంటంటే మనకి డబ్బులకి ప్రాణాలకి లింక్ కాబట్టి మనం ఎక్కువ క్వాలిటీ కొనం. తక్కువ సార్లు పనిచేసినా పర్లేదు, మనకి క్వాలిటీ తక్కువ ఉండాలి, ఈ రేటు తక్కువ ఉన్నా పర్వాలేదు అన్నమాట. సో అది ప్రాబ్లమ్. మీరు అమెరికా, UAE, Arab దేశాలకి ప్రీమియం క్వాలిటీ వెళ్ళిపోతుంది. జనరల్గా చైనా ప్రోడక్ట్ అనగానే చీప్ అని అనుకుంటున్నాం, కానీ చీప్ కాదు. ప్రీమియం క్వాలిటీ మన వాళ్ళు కొనేటువంటి శక్తి లేకపోవడం వల్ల నాసిరకం చెత్త డంపు ఓ రకంగా చెప్పాలంటే తీసుకొచ్చి మన ఇండియాలో పాడేస్తారు. అవే కొనుక్కుని మనం ఆనందిస్తాం. సో మనం కూడా కొనుగోలు శక్తి పెరగాలి, మంచి క్వాలిటీ కొనేటువంటి ప్రయత్నం చేస్తే మన ఇండియాలో కూడా క్వాలిటీ పెరిగేటువంటి అవకాశం ఉంది. నాండి ఇప్పుడు గ్లాస్ సెగ్మెంట్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో అన్ని సరదాగా చూద్దాం. గ్లాసులు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, అసలు చాలా వెరైటీస్ అనమాట. మగ్స్ అంటే వైన్ తాగే వాళ్ళకి వీటికి ఇవన్నీ కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక వెరైటీ కాదు అసలు, నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. చూడండి LED lights, సపోజు ఇది ఉంది కదండి, ఇక్కడ ప్రైస్లో 200 పడుతుందండి. మనకి ఎలా లేదన్నా తక్కువలో తక్కువ అనుకుంటే 1000 రూపాయలు పైనే ఉంటుందండి తక్కువ అనుకుంటే కనుక. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రైస్ ఇది 200 అంటే ఏమవుతుందండి అసలు, చిన్న ప్లాస్టిక్ది కూడా రాదు మనకి. చాలా బాగుంది కదండి. ఇంచుమించు ఒక 50 రూపాయలు అటు ఇటులో అంతే ఉన్నాయండి ఈ రేట్లన్నీ కూడా. వెరైటీ అయితే మాత్రం చాలా ఉన్నాయి. అయితే గ్లాస్ వేర్ కదండి, కొంచెం బ్రేకేజ్ అది ఉంటుంది, చూసుకోవాలి. ఇది ఉంది కదండి, ఇది కూడా 250 రూపాయలండి. చాలా చౌక, బాగుంది. కాకపోతే ఏంటి, ఇది ఇండియాలో ఎంత ఉంటుందో మీరు ఊహించండి. మీరు ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి దీని కాస్ట్ ఎంత ఉంటుందో. క్వాలిటీ కూడా చాలా బాగుంది, బిల్డ్ క్వాలిటీ. ఇంకా అది కింద పడితే తప్ప పగలదండి, అన్ని రోజులు ఉంటుంది అనమాట అండి. చాలా బాగుందండి కలెక్షన్ అంతా కూడా, very nice collection. Table lamps అండి, ఇంకా ఫర్నిచరు లేకపోతే హోమ్ డెకరేషన్ సంబంధించి టేబుల్ ల్యాంప్స్, అవి కూడా రేట్లు ఎంతో ఒకసారి కనుక్కుని ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది మన బెడ్రూమ్స్లో వాటిలో వాడతాం కదా, ఒకసారి కనుక్కుందాం. ఫ్లవర్ వాజ్ డెకరేషన్స్ అయితే మాత్రం చాలా అందంగా ఉన్నాయండి అసలు. ఇవి పెడితే చాలు ఇల్లంతా చాలా అందంగా తయారైపోతుంది. ఇదిగోండి ఎగ్జిబిషన్ ఏరియా. ఒక స్టాల్ నుంచి ఒక స్టాల్కి వెళ్ళటానికి మార్గం అన్నమాట, మధ్యలో ఏరియా ఇది. ఇలా చూడండి జనం ఎంత క్రౌడీగా వెళ్ళిపోతున్నారు. ఎవరి పనులు వాళ్ళు, ఎవరి హడాడు, ఎవరి సెక్టార్ వాళ్ళు దానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా ఫ్రీగా తీసుకెళ్తూ ఉంటారు ఒక హాల్ నుంచి ఒక హాల్కి. ఎలక్ట్రికల్ ఈవీ వెహికల్స్ అనమాట. చైనాలో ఎక్కువ సైకిళ్ళు, ఈవీ వెహికల్స్ ఎక్కువ వాడుతూ ఉంటారండి. మొత్తం ఇప్పుడు వేరే సెగ్మెంట్కి వెళ్తుంది ఆ దారి ఇలా ఉంటుంది అనమాట అండి చైనాలో. ఇది కంప్లీట్ ఎగ్జిబిషన్ సెంటర్ ఏరియా అనమాట. వీళ్ళంతా ఎలక్ట్రికల్ బస్సు ఎక్కడానికి వెయిట్ చేస్తున్న వాళ్ళు అనమాట అండి. కంప్లీట్ వీళ్ళంతా నడవలేని వాళ్ళు, ఎక్స్వేటర్ ఎక్కలేని వాళ్ళు అంతా కూడా ఇలా ఎలక్ట్రికల్ బస్సు ఎక్కుతారు. వాళ్ళందరికీ వాలంటీర్స్ సాయం చేస్తూ ఉంటారు. ఇది క్యాంటీన్ ఎగ్జిబిషన్ సెంటర్ ఇలా ఉంటుందండి. ఒక్కొక్క హాలు ఇలా ఉంటుంది అన్నమాట. ఇది ఎంట్రన్స్. ఇలాంటి మొత్తం ABCD అని చెప్పి 4 సెంటర్స్ ఉంటాయన్నమాట. ఒక్కో సెంటర్లో ఒక్కో సెగ్మెంట్ సంబంధించినటువంటి ఐటమ్స్ మీకు డిస్ప్లే చేస్తూ ఉంటారు. చూడండి ఎంత క్రౌడీగా ఉందో. ఓ పక్కన జోరున వర్షం వస్తుంది ఓ పక్కన, కానీ ఎక్కడ కూడా చిన్న డిస్కంఫర్ట్ లేదు, ఎక్కడ చినుకు లోపల పట్టలేదు. మొత్తం అంతా హ్యాపీగా అందరూ అన్ని ఏర్పాట్లు పక్కాగా ఉంటాయన్నమాట. చూడండి ఓ పక్కన కల్చరల్ యాక్టివిటీస్, బోర్ కొట్టకుండా ఉండటం కోసం కల్చరల్ యాక్టివిటీస్. ఏ సెగ్మెంట్లోకి వెళ్ళి వాళ్ళు ఆ సెగ్మెంట్లోకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ సెట్ చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, డీల్స్ కుదుర్చుకుంటున్నారు.
అన్నీ కొన్ని బిలియన్ డాలర్స్ డీల్స్ అన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇంటికి అవసరం ఏంటంటే ఇది కంప్లీట్ VIP lounge. Middle క్లాస్లో వాళ్ళు ఇంత కాస్ట్లీ పెట్టలేరు, కానీ కంప్లీట్ స్టోన్ ఐటమ్ అన్నమాట మొత్తం అంతా కూడా. గార్డెన్లోని వాటిలోని వీటిలో పెట్టుకోవడానికి చాలా కలెక్షన్ ఉందండి ఇక్కడ. ఇదంతా కంప్లీట్ రాక్, చాలా కలెక్షన్ ఉంది. 3D machine చూపించారు కదండి, ఆ మిషన్లో తయారు చేసినటువంటి ఐటమ్స్ అన్నమాట. జస్ట్ అలాగా అందులో పేస్ట్ పెట్టి మనకి ఏది కావాలో అలాగా ఈ 3D printing తయారు చేస్తారన్నమాట. మిషన్లో తయారు చేసిన ఐటమ్స్ అన్నమాట అవన్నీ. ఇందాక చూపించినవన్నీ కూడా ఇలాగా ఇలా చాలా పేషెన్సీగా ఉండాలి, తయారు చేయాలి. ఈ మిషన్ తయారు చేస్తారన్నమాట. కంప్యూటర్లో డిజైన్ చేసుకుని దీనికి ప్రింట్ ఆర్డర్ లాగా ఇచ్చేస్తే రెడీ అయిపోతుంది. ఇది ఉంది కదండి పాట్, చాలా బాగుంది కదా ఈ కలెక్షన్. ఇది ఇక్కడ 200 అండి. మన ఇండియాలో ఎంత ఉంటుంది అంటారు? కంప్లీట్ సెరమిక్ మెటీరియల్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ అదిరిపోయింది అనమాట అండి. ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ అన్నీ కూడా అంతే. 200కి ఏమవుతుందండి? ఎంత అందంగా ఉందో చూడండి, చాలా అందంగా ఉంది కదా. ఇండియాలో ఎంత ఉంటుందో మీరు కామెంట్ చేయండి. దాదాపుగా 5-6 రెట్లు ఉంటుంది నాకు తెలిసి. ఇలాగ ఇవన్నీ కూడా ఒక 50 రూపాయలు అటు ఇటులో అంతే ఉంటాయండి. రకరకాల కలర్స్, రకరకాల వెరైటీస్ ఇంటికి చాలా అందాన్ని తీసుకొస్తాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ అంతే కదండి, 50-100 రూపాయల డిఫరెన్స్లో అండి. అంటే 200 చెప్పాను కదా మీకు, ఇంచుమించు ఒక 200 నుంచి 500 రూపాయలు ఉంటాయండి, డిజైన్ బట్టి, కలర్ని బట్టి, మెటీరియల్ని బట్టి.
గార్డెన్ కలెక్షన్ ఎంత అందంగా ఉందో చూడండి. కుండీలు భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇదిగోండి 100 రూపాయలు అంటుంది ఇది. చాలా బరువు ఉంది, క్వాలిటీ ఉంది. కింద ఇలాగా స్మూత్గా ఉండడం కోసం బటన్స్ కూడా ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఒక 50 రూపాయల తేడాలో 100, 150, 200 అట్లా ఉన్నాయండి. చాలా చీప్గా అనిపిస్తుంది కదా. కాకపోతే మనం చూసుకోవాలి ఇక్కడ కలెక్షన్ ఇవన్నీ కూడా. మనకు కూడా ఇండియాలో దొరుకుతాయి కానీ ఇంత క్వాలిటీ, ఇన్ని వెరైటీ అయితే కష్టం. ఇది కొంచెం యూనిక్గా ఉన్నాయండి మోడల్స్ అన్నీ కూడా. అన్ని మోడల్స్ కూడా యూనిక్గా ఉన్నాయి ఇక్కడ ఉన్నాయన్నీ కూడా. చూడండి, ఏదైనా మ్యాక్సిమం 100 రూపాయల నుంచి 500 అండి. ఈ రేట్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి ఈజీగా కదా. ఇంటికి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి సరదాగా కార్నర్స్లో పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయండి అసలు, భలే అందంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. కూర్చున్న కుర్చీ ఉంది కదండి, ఇది 3000 అండి. ఈజీ చైర్ ఇక్కడ కూర్చున్నది. అది వెనకాల కూర్చున్నది కుషన్ ఉంది కదా, అది 3500. చాలా చీప్గా ఉన్నాయి కదా రేట్లు. బిల్డ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది ఎదర కుర్చీ ఏమో 3000, ఆ వెనకాల టోపీ పెట్టుకున్న కుర్చీ ఆయనదేమో 3500. అది కంప్లీట్ కుషన్ అండి. చాలా చాలా కంఫర్ట్గా ఉంది. కూర్చుని మనం ఎంతసేపు అయినా సరే ఆఫీస్లో వర్క్ చేసుకోవచ్చు అన్నమాట, అంత బాగుంది. ఈ చైర్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అంతే డిఫరెన్స్లో ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగున్నాయి కదా. చాలా వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర చైర్స్. ఇది ఉంది కదండి, నడవలేని వాళ్ళు అందరూ ఈ సూట్ కేసు లాంటి చైర్ తీసుకుంటారండి. దీని కాస్ట్ వచ్చి $400, అంటే మన 80 రూపాయలు చొప్పున వేసుకుంటే కనుక 3200 అనమాట. ఒక్కసారి ఛార్జ్ అయితే 10 కిలోమీటర్స్ వస్తుంది అనమాట మీకు. ఆల్మోస్ట్ ఆల్ ఒక 1 అవర్లో ఛార్జ్ అయిపోతుందండి మొత్తం అంతా కూడా. రెంట్కి అయితే కనుక $10 పర్ డే. సో చాలా బాగుంది కదా. కాకపోతే ఏంటంటే ప్రతి చోట నడవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇది ఉంది కదండి పిల్లలు చదువుకునే టేబుల్ అనమాట అండి. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు మీరు? ఆశ్చర్యపోతారు చెప్తే. మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా? జస్ట్ 1500 అండి.
ఈ టేబుల్ ఒకటే, కుర్చీ కాదు, 1500 అండి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇద్దరు కిడ్స్ ఉన్న వాళ్ళు చదువుకోవడానికి దీని కాస్ట్ 1000 రూపీస్ అండి. MDF material. అసలు ఎంత చౌకేటండి. అసలు పిల్లలు ఇందులో కూర్చుంటే చాలు బ్రహ్మాండంగా చదువుకుంటారు. చదువుకోనని చెప్పేసి నేను అనరు అనమాట. అంత బాగుంది కదా. ఆ టేబుల్ ఏమో 1500, ఇదేమో 2 కుర్చీలు ఈ టేబుల్ కలిపి 1000 రూపీస్. మోస్ట్ ఎకానమీ కదండి, చాలా చాలా చౌక. ఇలా ప్రతిదీ కూడా ఇది మెటీరియల్ MDF చాలా తక్కువ ఉంది. చూడండి కబోర్డు చాలా బాగుంది కదా MDF మెటీరియల్తో. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 3000 అండి, అంతే. సింపుల్. 6 అడుగులు ఎత్తున్నదండి. కింద డెస్క్లు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా చౌకగా ఉంటాయండి. కాకపోతే ఏంటంటే రేట్లు ఇక్కడ రేట్లే, చైనా రేట్లు. మనకి ఇండియా వచ్చేటప్పటికి ఒక 7-8 రెట్లు పెరిగిపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు అనమాట. సో చైనాలో మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఉంటుంది, కాకపోతే మనం అవి కొనం. ఇండియాలో స్క్రాప్ వచ్చేస్తుంది అనమాట. మనం క్వాలిటీకి ఎప్పుడైతే కొనమో స్క్రాప్ వచ్చేస్తుంది. చైనాలో ఒక సామెత ఉందండి, మనం బేకరీకి వెళ్ళామనుకోండి, ఒక బన్న అడిగామనుకోండి, 4 రూపాయలు చెప్తే ఇండియన్ 2 రూపాయలకి అడుగుతారండి. అడిగితే వాడు లేదని చెప్పడండి, ఎల్లుండి రా అని పాసిపోయిన పెట్టేస్తారు. కాబట్టి మన ఆలోచన ధోరణి మారాలి, కొనుగోలు శక్తి మారాలి, లైఫ్ స్టైల్ మారాలి. లివింగ్ స్టైల్ అక్కడ బతుకుతున్నాం, ఇక్కడ బతుకుతున్నాం. కానీ ఇక్కడ కామన్ మ్యాన్ కూడా చాలా క్వాలిటీ లైఫ్ని లీడ్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని మంచి ప్రోడక్ట్ దొరుకుతుంది, క్వాలిటీ ప్రోడక్ట్ వీళ్ళు ఇస్తారు. అంటే అవసరం లేని వాటికి డిస్పోజల్ చేసే వాటికి చిన్న చిన్న వాటికి పెద్ద క్వాలిటీకి ప్రయారిటీ ఇవ్వట్లేదు. లాంగ్ రన్ రోజు వాడే వాటికి మనం మంచి ప్రయారిటీ ఇవ్వాలి. సపోజ్ మనం ఒక టూత్ బ్రష్ వాడుతున్నాం అనుకోండి, రోజు వాడతాం, తెల్ల టూత్ బ్రష్ లేనిదే మనకి తెల్లారు. సో అది మంచి క్వాలిటీ వాడాలి. సో అలాగే డిస్పోజల్స్ ఉంటాయి. ఇప్పుడు పేపర్ నాప్కిన్స్ ఉన్నాయనుకోండి, అవి తుడుచుకుని పాడేసి దానికి పెద్ద క్వాలిటీ ప్రయారిటీ ఇవ్వట్లేదు. చీప్ క్వాలిటీ అయినా పర్వాలేదు, కానీ రోజు వాడిది రెగ్యులర్గా వాడిది లైక్ సోఫా సెట్స్, మంచం, ఇంట్లో ఉండేటువంటి ఫర్నిచర్, ఇవి అన్నిటికీ క్వాలిటీ ప్రయారిటీ ఇవ్వాలన్నమాట.